Welcome to prime time debate. This is Satish. రేపే తెలంగాణలో బీసీ సంఘాల బంద్ జరగబోతోంది. బీసీ బంద్కు బీజేపీతో సహా అన్ని పార్టీలు మద్దతు ప్రకటించాయి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై సర్కారుకు సుప్రీంలో ఎదురుదెబ్బ తగిలిన నేపథ్యంలో ఈ బంద్ జరుగుతోంది. కేంద్రంలో బీజేపీ వైఖరి రిజర్వేషన్లకు అడ్డు అంటోంది కాంగ్రెస్ పార్టీ. అయితే కోర్టులో వాదించడంలో కాంగ్రెస్ విఫలమైందని బీఆర్ఎస్ వాదిస్తోంది. ఇంతకీ బంద్ టార్గెట్ ఎవరు? ఇదే వాటి ప్రైమ్ టైం డిబేట్. డిబేట్లోకి వెళ్లే ముందు ఈరోజు ఇదే అంశంపై ఆర్ కృష్ణయ్య, కోదండరామ్ లాంటి ప్రముఖులు మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ఒక్కసారి బీసీలు భూకంపం వచ్చినట్టు దద్దరిల్ల చేస్తే తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు దిగి రావాల్సిందే. గతం లోపల తమిళనాడు ఎట్లయితే జరిగిందో ఇప్పుడు ఈ రోజు రేపు జరిగే బంద్ పట్టణాలకే కాదు, నియోజకవర్గం హెడ్ క్వార్టర్లకే కాదు, జిల్లా హెడ్ క్వార్టర్లకే కాదు, పల్లెల్లో కూడా బంద్ జరుపుతున్నారు. చాలా చోట్ల ఇప్పటికే జాకులు ఏర్పాటు చేసి, బీసీ సంఘాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఉద్యమం జరపడానికి ముందుకొచ్చారు. ఈ బంద్కు Congress party, T R B R S party, B J P party, C P I, C P M, అన్ని ఆమ్ ఆద్మీ పార్టీ, రాజకీయ బీఎస్పీ, మాదిగ దండోరా, మాలనాడు, అన్ని కుల సంఘాలు, నూట ముప్పై ఆరు కుల బీసీ కుల సంఘాలు, ముప్పై ఐదు బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా మద్దతు ఇచ్చాయి.
పద్దెనిమిది నాడు శనివారం రేపు ఈ జరిగే బంద్ విజయవంతం చేయాలని అన్ని వర్గాల ప్రజలకు పిలుపునిస్తున్నాం. వాణిజ్య సముదాయాలు, షాపులు, అదేవిధంగా సినిమా హాళ్ళు, పెట్రోల్ బంకులు, బస్సులు, స్కూళ్ళు, కాలేజీలు అందరూ కూడా బంద్ చేసి సహకరించాలని కోరుతున్నాం. ఈ బంద్ న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం జరుగుతున్న బంద్. ప్రజాస్వామ్యం అంటేనే అందరికీ భాగస్వామ్యం. ఆ భాగస్వామ్యాన్ని సాధించుకోవటానికి జరుగుతున్న ప్రయత్నం తప్ప ఇది వేరొకటి కాదు. తప్పనిసరిగా ఈ బంద్ను విజయవంతం చేయాలి. న్యాయం ఉంది కాబట్టి ఇవాళ అఖిలపక్షం బంద్కు మద్దతు తెలియజేసింది.
బీసీ జేఏసీ ఇచ్చిన ఈ బంద్ అనేది ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది న్యాయం కోసం, ధర్మం కోసం బీసీలు పోరాడుతున్న ఈ పోరాటానికి అందరూ మద్దతు ఉన్నది. వ్యవస్థలో కొన్ని సమస్యల వల్ల బీసీలకు ఈరోజు రిజర్వేషన్లు రాకపోవడం అనేది చాలా బాధాకరం. కాబట్టి మేము సామాజిక సంఘాలుగా, ఇటు రాజకీయ పక్షాలుగా కూడా ఈరోజు వారికి మద్దతు ఉండాల్సిన చారి చారిత్రక సందర్భంలో ఎవరైతే తెలంగాణ ప్రాంతంలో ఉన్న అందరు వ్యాపారస్తులు కానీ, ప్రతి ఒక్క సంఘం కానీ, ప్రతి ఒక్క ప్రజలు కానీ బంద్కు సంపూర్ణ మద్దతునిచ్చి స్వచ్ఛందంగా బంద్ చేయండి. ఎందుకంటే ఈరోజు న్యాయ వ్యవస్థలో మనకు న్యాయం జరుగుతుందనే ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు అందరూ కూడా ఇంప్లీడ్ అయినారు. బీజేపీ కానీ బీ బీఆర్ఎస్ కానీ అందరూ మద్దతు చెప్పిండ్రు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం వచ్చే అడ్డంకులను తొలగించడం కోసం రేపు తలపెట్టిన తెలంగాణ బంద్ను శాంతియుతంగా సంపూర్ణంగా జయప్రదమయ్యేలాగు ఎస్సీ ఎస్టీ సంఘాలు, ప్రజలు పూర్తిగా భాగస్వామ్యం కావాలని చెప్పి ఎంఆర్పిఎస్ పిలుపునిస్తుంది. రేపటి బంద్లో సంపూర్ణ భాగస్వామ్యం అందించాలని హైదరాబాద్ మొదలుకొని తెలంగాణలో ఉండబడే అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, ప్రధాన గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ బంద్ను జయప్రదం చేసే విషయంలో నా బీసీ సంఘాలు, నేతలు, ప్రజలతో మమేకమై శాంతియుతంగా సంపూర్ణంగా జయప్రదమయ్యేలాగు ముందుకు రావాలని, కృషి చేయాలని, భాగస్వామ్యం అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, బీసీ రిజర్వేషన్ల అంశం తెలంగాణలో హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో తాజాగా వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు మళ్ళీ ఇంకా హైకోర్టులో తేల్చుకోవాలనటం కుదరదన్న చెప్పిన నేపథ్యం ఒకవైపు ఉంది. మరోవైపు రేపు బీసీ సంఘాలు ఇచ్చిన బంద్ పిలుపుకు అన్ని పార్టీలు స్పందించాయి. దాదాపు ప్రతి పార్టీ బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలుపుతోంది. కానీ అక్కడ కనిపిస్తున్న ఐక్యత మాటల విషయంకి వచ్చేసరికి పూర్తి విభిన్నంగా కనిపిస్తోంది. ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి టీఎస్టీఎస్ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ అధికార ప్రతినిధి రాకేష్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, ప్రస్తుతం అధికార ప్రతినిధిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పీసీసీ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుతం అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నేత గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, ఇక్కడ రెండు మూడు అంశాలు రాకేష్ గారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో మనం ఏం జరిగిందో మనం చూసాం. ఇక్కడ హైకోర్టు నాలుగు వారాల విచారణ వాయిదా వేసింది. అంటే కోర్టులో సరైన వాదన వినిపించలేదు కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అంశం అక్కకు రాకుండా పోయిందని మీరు ఆరోపిస్తున్నారు. అటు భారతీయ జనతా పార్టీ కొన్ని కారణాలు చూపుతోంది, కాంగ్రెస్ ఏమో భారతీయ జనతా పార్టీని కారణంగా చూపుతోంది. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి ఈ కోర్టుకు వెళ్ళిన వారి వెనక బీఆర్ఎస్ ఉందంటుంది. అంటే బంద్ విషయంలో మాత్రం అందరూ ఏకతాటిపైకి వచ్చి మా బీసీలు మా బీసీలు మా బీసీలు రిజర్వేషన్ కావాలంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి పార్టీలన్నీ నువ్వంటే నువ్వు, నేనంటే నేను అన్నట్టుగా ఉన్నాయి. ఏంటి ఈ ధోరణి?
Good evening sir. Good evening Satish గారు, మీకు అదేవిధంగా ప్రకాష్ రెడ్డి గారికి, కైలాష్ నేత గారికి, Ten TV ప్రేక్షకులకు.
గుడ్ ఈవినింగ్ అండి.
Sir, number one, B C reservation అనేది గతంలో అంటే మనం ఈ మిగతా రాష్ట్రాలు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనం పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా బీసీ రిజర్వేషన్ అనేది అమలు కా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి మేము మేనిఫెస్టోలో పెట్టుకున్నప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రకటించినప్పుడు మా ఎంపీ స్థానాలకు, ఎమ్మెల్యే స్థానాలకు మా మేనిఫెస్టోలో పెట్టుకున్నాం కాబట్టి మేము రాజీనామా చేసి రాజీ లేని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అదేవిధంగా మీ మేనిఫెస్టోలో పెట్టుకున్న దానికి మీరు పెట్టుకున్నా కానీ బీసీలకు లాభం జరుగుతుంది కాబట్టి మేము అందరం మద్దతు ఇచ్చాం. అదేవిధంగా మేము సంపూర్ణంగా ఈరోజు ఇంకోటి ప్రకటించాం ఏంటంటే, మా కేటీఆర్ గారు బిల్లు పెట్టిన బిల్లు తీసుకుపోయిన రోజు రాజ్యసభలో బిల్లు వస్తుంది. ఎందుకంటే ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్కు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారు.
అవును.
వారందరూ కూడా ఎప్పుడైతే లోక్సభలో బిల్లు పెట్టినప్పుడు రాజ్యసభకు వచ్చినప్పుడు మా నలుగురు ఎంపీలు ఎవరైతే ఉన్నారో సంపూర్ణ మద్దతు ఇస్తామని ప్రకటించడం జరిగింది.
అవును.
Number one. ఇక్కడ ఈ రాష్ట్రానికి వచ్చేసరికి బీజేపీ పార్టీ మద్దతు తెలిపింది, కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రవేశపెట్టింది, దాన్ని మేము కూడా మద్దతు తెలిపినాం. కాబట్టి ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ పార్టీ కాబట్టి ఆయన ప్రైవేట్ బిల్లు కూడా మూవ్ చేయొచ్చు దాంట్లో.
ఓకే.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతవరకు దాన్ని బిల్లు మూవ్ చేయలేదు. ఒక రెండు సార్లు అంటే ఒకసారి ఫస్ట్ బిల్లు బిల్లు తీసుకుపోవడిందని వెంటనే పాలాభిషేకాలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, మళ్ళీ పాలాభిషేకాలు జరిగినాయి.
ఓకే.
అవి అయిన తర్వాత మళ్ళీ జీవో వచ్చింది, మళ్ళీ పాలాభిషేకాలు జరిగినాయి. మూడు సార్లు పాలాభిషేకాలు జరిగి రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి, ఆ ధర్నా చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు రాష్ట్రంలో జరగాల్సిన పని మొత్తం పూర్తయింది.
ఓకే.
కేంద్రంలో ఎవరు చేయాలి? పార్లమెంట్లో కూర్చున్నటువంటి సభ్యులు చేయాలి. ఆ పార్లమెంట్లో కూర్చున్నటువంటి సభ్యులు అది ఒకవేళ కాంగ్రెస్ మేనిఫెస్టో అయినప్పుడు రాహుల్ గాంధీ గారు వచ్చేసి మద్దతు తెలపాలి, లేకపోతే ఖర్గే గారు వచ్చి మద్దతు తెలపాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ ఫ్లోర్ లీడర్ రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు వచ్చి మద్దతు తెలపాలి. సోనియా గాంధీ గారు వచ్చి ఎన్డీఏ కూటమి ఇండియా కూటమికి ఆమె చైర్పర్సన్ కాబట్టి ఆమె మద్దతు తెలపాలి.
ఓకే.
ఈ ముగ్గురు కూడా ఎవరు కూడా మద్దతు తెలపలేదు. మద్దతు తెలపనప్పుడు క్రమంలో అసలు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏందనేది మనకు స్పష్టమవుతుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు మీ మేనిఫెస్టోలో ప్రోగ్రామ్ ఫెయిల్ అయినప్పుడు మీరు తీసుకునేటువంటి మీరు ఏ విధమైనటువంటి పోరాటం చేస్తామో డిక్లేర్ చేయకుండా బీసీ సంఘాలన్నీ ఏదైతే బంద్కు పిలుపునిచ్చాయో మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం.
ఓకే.
కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరైంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది? దీనికి రాజీనామాలు చేస్తున్నారా లేదా పోరాటం చేస్తారా? అసలు ఏంది మీ పరిస్థితి?
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు జీవో ఇచ్చాం అంటే ఇప్పుడు ఒకవేళ జీవోతోటే సాధ్యమైనప్పుడు మరి నువ్వు ఫస్ట్ బిల్ ఎందుకు పెట్టినావు, నెక్స్ట్ ఆర్డినెన్స్ ఎందుకు ఇచ్చినావు, తర్వాత జీవో ఎందుకు తెచ్చినావు?
ఓకే. ఓకే.
వీళ్ళు అసలు ఎలక్షన్లు పెడదామన్న ఉద్దేశం ఉందా లేదా? పక్కనున్న కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ లోకల్ పార్టీలు పెట్టాలి లేదు, అదే అంటున్నా నేనేమంటా అంటే ఆయన నెక్స్ట్ వచ్చేసి జీవో ఇచ్చినప్పుడు సపోర్టింగ్ డాక్యుమెంట్ కింద ఏదైతే జనగణన జరిగిందని చెప్తారో, కులగణన జరిగిందని చెప్తారో ఆ డాక్యుమెంట్లన్నీ సబ్మిట్ చేయాలి.
మీరు లేవనెత్తిన అంశాన్ని సుప్రీంకోర్టు కూడా అడిగింది. ఓకే.
ఆ సబ్మిట్ ఎక్కడ కూడా సబ్మిట్ చేయలేదు.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వర్మ అని చెప్పేసి ఏదైతే బీసీ కమిషన్ చైర్పర్సన్గా చేసిన కర్ణాటక now present వాళ్ళ అడ్వకేట్ జనరల్ తీసుకొచ్చి ఇక్కడ వాదించడం అన్నారు, బలమైన వాదన వినిపించడం అన్నారు.
ఓకే. ఓకే.
మరి అదే అడ్వకేట్ జనరల్ కర్ణాటకలో ఉన్నప్పుడు మరి కర్ణాటకలో ఎందుకు అమలైతలేదు అక్కడ? ఆయన అంటే ఫెయిల్యూర్ పర్సన్ తీసుకొచ్చి ఇక్కడ వాదింపజేసి తద్వారా ఈ బీసీ బిల్లును అంటే గతంలో మనం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మాటలు చూసాం, రిజర్వేషన్లే ఉండదని మాట్లాడినటువంటి పరిస్థితి.
ఓకే.
కాబట్టి అదే పరిస్థితి ఈరోజు మనకు తలకెత్తుంది తప్పితే ఇంకోటి ఇవన్నీ అంశాలు ఒక అంశం అయితే మీకు స్పష్టంగా ఒకటి చెప్తున్నాను సార్, ఒకవేళ మీరు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, దాంట్లో ఎందుకు ఇవ్వట్లేదు?
Okay. Okay okay
cabinet ministry ఉంది, దాంట్లో ఎందుకు ఇవ్వట్లేదు? అదే విధంగా మీరు గౌడన్నలకు మీ మేనిఫెస్టోలో పెట్టారు, మేము ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకో ఇప్పుడు టెండర్లు అవుతున్నాయి, మరి దాన్ని అమలు చేయాలి కదా.
okay okay
అంటే ఎక్కడ కూడా బీసీల పట్ల చిత్తశుద్ధి మాత్రం లేదు, కనిపించట్లేదు.
రైట్ Kailash Nath గారు, బీసీల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి కనిపించట్లేదు, ఇది బీఆర్ఎస్ ముందు నుంచి చేస్తున్న ఆరోపణ. Point number one. Number two, మీరు పదే పదే భారతీయ జనతా పార్టీని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఎందుకు ఎత్తి చూపుతున్నారు? మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంకి సంబంధించి ఇక్కడ హైకోర్టుకి వెళ్ళారు. మళ్ళీ ఆ తర్వాత మొన్న హైకోర్టు ఏం చెప్పిందో నాలుగు వారాలకు విచారణకు వాయిదా వేసింది, కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఇంకా యాజ్ పర్ ప్రొసీజర్ మీరు వెళ్లకుండా ఈ విధంగా ఎట్లా జీవో తెచ్చారని మిమ్మల్ని నేరుగా ప్రశ్నించింది. అంటే ఇక్కడ కేంద్రం వైఖరిని, కేంద్రంలో బీజేపీని ఎందుకు ప్రశ్నించాలి? వాళ్ళ జోక్యం, వాళ్ళ తప్పు ఎక్కడుంది? ఒకవేళ సుప్రీంకోర్టులో గ్రీన్ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చుంటే మీరు అన్నట్టుగా జీవో నెంబర్ తొమ్మిది అమలుకు సిద్ధమైపోయేది కదా.
ఎస్, నమస్కారం అండి. ముందు మీకు, అదేవిధంగా ప్రేక్షకులకు, Ten TV యాజమాన్యానికి, ప్యానల్లో ఉన్నటువంటి మా రాకేష్ గారికి, అదేవిధంగా బీజేపీ నుంచి ప్రకాష్ అన్న గారికి నమస్కారం. సార్, ఇక్కడ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం లోపట ఇవాళ జరుగుతున్నటువంటి మద్దతు విషయం లోపట సకల జాతుల యొక్క మద్దతు నాడు నడుస్తూ ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రజల ప్రభుత్వంగా ఉన్నప్పటికీ, ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ఈ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇవాళ జరుగుతున్నటువంటి విషయం ఆత్మగౌరవానికి సంబంధించింది.
ఓకే.
బలహీన వర్గాలని మరింత ముందుకు తీసుకుపోవడానికి జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా సమాజానికి ఈ యొక్క పెయిన్ తెలవాలి. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఇవాళ మీకు తెలుసు, దళితుల పక్షాన నిలబడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి ఏం న్యాయం చేయాలనో భూములు కానీ ఇండ్లు కానీ అనేకమైనటువంటి ఉప్పు పెడితే మర్చిపోయినటువంటి జాతి దళిత జాతి. అటువంటి జాతికి వాళ్ళ మేలు చేసి ఆత్మగౌరవం నిలబెట్టినాం. దేశంలో ఐఐఎంలో ఐఐటిలో ఇరవై శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీలకు. ఇవాళ బీఆర్ఎస్ నుంచో బీజేపీ నుంచో నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. దేశంలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అత్యంత అన్యాయం చేసినటువంటి బీజేపీ పార్టీ ఇవాళ మా మీద నిందారోపణలు చేస్తా ఉంది. మేమేమంటున్నామంటే రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రజల యొక్క గొంతుకగా ఆనాడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టాలి. ఏ ప్రజలైతే అన్యాయానికి వివక్షతకు గురైనరో దాన్ని వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు ఒక శాసనసభలో ఒక్క నిమిషం దయచేసి మీరు రన్నింగ్ కామెంట్, నేనేమంటున్నానంటే ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేయాలని ఒక చిత్తశుద్ధిని శాసనసభలో అఖిల పక్షాల మద్దతు కూడా కట్టి గవర్నర్ దగ్గర పంపించినాం.
కామారెడ్డి డిక్లరేషన్ మీకే గుర్తు చేస్తున్నా.
ఆ గవర్నరు పెండింగ్ పెట్టిండు. రెండో విషయం, అంతకంటే ముందు రిజర్వేషన్ యొక్క స్లాబ్ సిస్టాన్ని మేము అమలు చేస్తాం, రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీలో చట్టాన్ని చేసి బీసీల యొక్క గొంతు కోసినటువంటి దుర్మార్గమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా దేశంలో అధికారంలో ఉండి బీసీ అని చెప్పుకొని ఇవాళ గవర్నర్ దగ్గర ఆపిర్రు, రాష్ట్రపతి దగ్గర ఆపిర్రు, చాయ్వాలా అని చెప్పినాం, బీసీ బిడ్డనని చెప్పినాం, మరి ఎందుకు ఇవాళ న్యాయం చేయలేకపోతున్నాం?
ఓకే
పోనీ కాంగ్రెస్ చేసుడు ఇష్టం లేకపోతే కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో, రామచంద్రరావు గారి నాయకత్వంలో, లేదా మా ప్రకాష్ అన్న నాయకత్వంలో మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ వచ్చి ప్రధానమంత్రి గారి దగ్గర చెప్తే ఇస్తారంటే కూడా మేము సిద్ధం.
ఓకే
లేఖలు ఇచ్చినాం. రెండోది సైంటిఫిక్ డాటా చేసినాం. కోర్టులు అడిగినటువంటి గతంలో అనేక కోర్టులలో మీ దగ్గర ఎటువంటి డాటా లేవు, అసలు మీరు ఎట్లా చేసిరు అన్నప్పుడు మేము సైంటిఫిక్ డాటా సేకరించినాం, డెడికేషన్ పాలసీ చేసినాం.
ఓకే Kailash Nath గారు, మీరు సైంటిఫిక్ డేటా సేకరించామని చెప్తున్నారు. ఇది ఇంట్లో రాజకీయ జోక్యం, భారతీయ జనతా పార్టీ ఇక్కడ గవర్నర్ ఓకే చేయలేదు, అక్కడ రాష్ట్రపతి ఓకే చేయలేదు కాబట్టి బీజేపీ ఉందంటున్నారు, బీఆర్ఎస్ని తప్పుపడుతున్నారు. కానీ ఇవన్నీ రాజకీయంగా ఒక ఎత్తు, కానీ కోర్టుల పరంగా వెళ్ళేటప్పుడు, న్యాయపరంగా వెళ్ళేటప్పుడు గతంలో ఏం జరిగింది, గతంలో తీర్పులు ఏంటి, మీరు above the above the law వెళ్తున్నారా, అబౌవ్ the constitution వెళ్తున్నారా, చట్టానికి లోబడి వెళ్తున్నారా, ఇలాంటి అంశాలపైన చర్చ జరుగుతుంది.
నేనేమంటున్నా sir, నేను ఒక్కటే అంటున్నాండి,
హైకోర్టు కూడా అదే వ్యాఖ్యలు చేసింది, ఇంకా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా చూసాం.
ఇప్పుడు
అంటే ఇదేమీ తేలకుండా జీవో నెంబర్ తొమ్మిది ఎందుకు ఇచ్చారన్నది ఇప్పుడు ప్రధానంగా తెర ముందుకు వచ్చింది. సుప్రీంకోర్టు అడిగింది కూడా అదే.
నేనేమంటున్నంటే దేశంలో అనేక చోట్ల రిజర్వేషన్లకు సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాల్లో డిఫరెంట్ ఉన్నాయి. తమిళనాడులో ఒక రకంగా ఉన్నాయి, బీహార్లో ఒక రకంగా ఉన్నాయి, మహారాష్ట్రకు ఒక రకంగా ఉన్నాయి. కానీ ఇవాళ చేయాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ తన పని నుంచి తప్పించుకొని నిందారోపణ చేస్తే అది ప్రజలు నమ్మరు.
ఓకే ఓకే
రెండు విషయాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి చట్టపరంగా ఈ ప్రజల యొక్క గొంతుక కానీ చట్టపరంగా చెల్లేటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అగ్రపక్షాల మద్దతుతోటి చేసినటువంటి దాన్ని కూడా ఇవాళ మీరు సుప్రీంకోర్టులో ఏం చెప్పినండి, సడన్ టైం లోపట గవర్నర్ గాని రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులను మీరు ఆమోదిస్తారా తిరస్కరిస్తారా?
ఓకే ఓకే రైట్. నేను అది అడుగుతా, మీరు ఆల్రెడీ అదే మాట్లాడుతున్నారు, నేను అడుగుతాను ప్రకాష్ రెడ్డి గారిని.
Yeah yeah finish, let me finish.
మరి అలాంటప్పుడు మరి అలాంటప్పుడు భారతీయ జనతా పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ నేతృత్వంలో బీసీ బంద్కు మరి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నట్టు?
లే ఇక్కడ ఇక్కడ ఆయన భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్నప్పటికీ దయచేసి నేను ఇవాళ రాజకీయాల జోలికి వెళ్ళదలుచుకోలేదు.
రేపు భారతీయ జనతా పార్టీ కూడా పాల్గొంటుంది కదా, బీఆర్ఎస్ కూడా పాల్గొంటుంది కదా.
సమాజం యొక్క బాధ, బలహీన వర్గాల యొక్క ఆత్మగౌరవం, ఈ ప్రజలకు ఉన్నతి కొరకు ఈ మేము ఇవాళ చేసినటువంటి కార్యక్రమాలతో పాటు సకల జాతుల మద్దతు రావాలి, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా కనువిప్పు కలగాలంటే మేము తప్పకుండా ఓ Congress పార్టీగా ఇవాళ ఈ రాష్ట్ర అధ్యక్షుడు బలహీన వర్గాల బిడ్డ ఉన్నాడు, బీఆర్ఎస్ లో ఎల్పీ లీడర్ లేడు, లేకపోతే అక్కడ పనిచేసిన ముఖ్యమంత్రులు ఎవరు లేరు.
ఓకే right right okay right
మాకు చరిత్ర ఉంది బీసీలని ఏ
ముఖ్యమంత్రిని పెట్టండి అబ్బా, ఎవరు వద్దన్నారు?
okay
రకంగా కలుపుకోవాలో.
ముఖ్యమంత్రిని పెట్టండి, ఎవరు వద్దన్నారు? బీసీని పెట్టండి.
ఇవాళ
right. Kailash Nath గారు అలాగైతే చాలా లెక్కలు తీయాలి, చాలా లెక్కలు తీయాలి.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉందా మీ దాంట్లో? లేదా కాదు, లేదా తీసుకున్నామని చెప్తున్నారు కదా.
రాకేష్ గారు రాకేష్ గారు
కాదు కాదు కాదు, ఇంకా ఆ చర్చలోకి
కాంగ్రెస్ పార్టీ ఒకటే
మీరు ఎన్ని మాటలు మాట్లాడినా
వెళ్ళొద్దు, ఆ చర్చలోకి దయచేసి వెళ్ళొద్దు,
అడుగుతున్నా, బీసీ బిడ్డను పెట్టండి అన్న ముఖ్యమంత్రి.
బలహీన వర్గాల యొక్క గొంతును కోసి చట్ట సవరణ
ఆ చర్చలో ఆ చర్చలోకి దయచేసి
నీ
చేసి
వెళ్ళొద్దు.
కాదు, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోకు నువ్వెందుకు చేస్తున్నావు అంటే ఏం చెప్పాలి మేము?
మాకు మరణ శాసనం రాసిన మీరు, మీ నుంచి మేము పాఠాలు నేర్చుకునేది లేదు.
మొత్తం మొత్తం ఉన్న మంత్రుల్లో బీసీలు ఎంతమంది ఎంతమంది ఉన్నారు మంత్రులు?
మా ప్రయత్నాన్ని మా చిత్తశుద్ధిని ఈ సమాజం అర్థం చేసుకుంది.
కార్పొరేషన్లలో బీసీలు ఎంతమంది ఉన్నారు? కాదు, ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి.
మాకు గొంతు కోసినటువంటి వాళ్ళు మీరు.
వద్దు, ఆ చర్చలోకి వెళ్ళొద్దు, ఆ చర్చలోకి వెళ్ళొద్దు.
ఎందుకండి ఆ రోజు ఎందుకు చేయలే? ఆ రోజు ఎందుకు చేయలేకపోయినావు?
ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, ఇక్కడ గవర్నర్ ఇక్కడ గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడాన్ని, రాష్ట్రపతి
నేనేమంటున్నా, మీరు
నమస్తే అండి
ఓకే చేయకపోవడానికి భారతీయ జనతా పార్టీయే కారణం, లేదంటే బీసీ రిజర్వేషన్ల అంశం అమలైపోయేది. ఇది కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణ. మీ సమాధానం ఏంటి?
సతీష్ గారు, ముందు మిత్రులిద్దరికీ మీకు నమస్కారం.
నమస్తే.
గవర్నరు గవర్నరు బీజేపీ ఏం చెప్పాలి గవర్నర్కి, రాష్ట్రపతికి ఏమని చెప్పాలి, సుప్రీంకోర్టు ఏమని చెప్పాలి, మేము చెప్పింది వినమని చెప్పాలి నా గవర్నర్కి? లేకపోతే రాష్ట్రపతి కూడా మేము చెప్తున్నా విను అని చెప్పాలా? రాష్ట్రపతి రాష్ట్రపతి భవనం అనేటువంటిది స్వతంత్ర సంస్థ అన్న విషయం రాజ్యాంగపరంగా పుస్తకం పట్టుకొని తిరుగుతారో తెలియదా? గవర్నర్ వ్యవస్థ ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. అపాయింట్ కేంద్ర ప్రభుత్వమే చేసిన రోజు కాక, నేను నియామకం కేంద్ర ప్రభుత్వమే చేస్తున్నచ్చు కాక, సుప్రీంకోర్టు జడ్జిని కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నచ్చు కాక, కానీ అది నియ ఈ స్వతంత్రమైనటువంటి సంస్థ అన్న విషయం, దాంట్లో నిర్ణయాలు తీసుకునే వాళ్ళు గవర్నర్ వ్యక్తి కాదు, గవర్నర్ ఒక వ్యవస్థ అన్న విషయం రాజ్యాంగ పుస్తకం పట్టుకున్నారు తెలియదని నేను అనుకోను. తెలిసే కానీ పుస్తకం బయట చూపిస్తున్నారు కానీ లోపల అంతర్ అంతర్గతంగా వాళ్ళకు ఉన్నటువంటి ఇవి వాళ్ళకి తెలుసు అని నేను అనుకుంటున్నాను అండి. ఒకటి, మేము రెండు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని దానికోసం చట్టం చేస్తామని చెప్పారా, రిజర్వేషన్ ఇస్తామని చెప్పారా తెలంగాణ ప్రజలకి? ఎన్నికల ముందు మీరు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీదనే నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు ఉద్యోగ ఉపాధులు రిజర్వేషన్లు ఇస్తామని మీరు చెప్పారు. మేము చట్టం చేస్తాము, తర్వాత మా ఇష్టం, కోర్టు ఉంటే ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, రాష్ట్రపతి ఏం చేస్తాడు, గవర్నర్ ఏం చేస్తాడో చెప్పలే కదా మీరు. గవర్నర్ చెప్తేనే చేస్తామని చెప్పిండ్రా? గవర్నర్ ఒప్పుకుంటే మీరు చేస్తామన్నారు. చేయడానికి ఇప్పటికీ పద్దెనిమిది ఇరవై నెలలు గడిచిపోయింది. మీ ప్రభుత్వం వచ్చి ఇరవై ఇరవై రెండు నెలలు గడిచింది. మొదటి చట్టం మొదటి అంశాన్ని చట్టం చేసింటే మీకు సుప్రీంకోర్టు తీర్పు ఉంది కదా. గవర్నర్ కనుక మూడు నెలల లోపట రాష్ట్రపతి కనుక అక్కడ నుంచి మీకు ఆర్డర్ ఎటువంటి నిర్ణయం రాకపోతే, వెనకకు రాకపోతే ఆటోమేటిక్గా డీమ్డ్ టు బి కన్సిడర్డ్ అన్నట్టే కదా.
అవును, లేటెస్ట్గా ఇచ్చిన తీర్పే కదా.
సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కదా, ఆటోమేటిక్గా అయిపోతున్నాయి కదా ఇప్పటికి. మరి డీమ్ అదే తీర్పే కదా. మూడు నెలలు ఆరు నెలలు హైకోర్టు అడిగిన ప్రశ్న కూడా అదే కదా. మీకు మూడు నెలల టైం ఉంది, ఆడ ఆగండి, గవర్నర్ ఇస్తారా ఇయ్యడా, ఇవ్వకపోతే ఆటోమేటిక్గా అయిపోద్ది కదా. మరి మీరు పద్దెనిమిది ఇరవై నెలల పాటు ఇరవై రెండు నెలల పాటు మీరు ఏం చేశారు? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒకటి, మీరు బీసీ డిక్లరేషన్ పేరు మీద మీరు చేసిన వాగ్దానాలు మీరు చేశారు. మేము మా మేనిఫెస్టో పెట్టాం, బీఆర్ఎస్ కూడా మేనిఫెస్టో పెట్టింది. బీఆర్ఎస్ మేనిఫెస్టోలో వాళ్ళు ఎక్కడ రాయలే, మేము ఎక్కడ రాయలే. వాగ్దానం చేసింది మీరు, చేయాల్సింది మీరు. కేంద్రం చేయాలి, నరేంద్ర మోడీ దగ్గర తీసుకపోండి, లేకపోతే ఇంకొక ఆయన దగ్గర తీసుకపోండి, ఈ నరేంద్ర మోడీ దగ్గర తీసుకపోతేనే పెడతామని చెప్పారా మీరేమన్నప్పుడు? మీరు మీరు చెప్పింది నరేంద్ర మోడీ ఒప్పుకుంటే మేము పెడతాము, లేకపోతే పెట్టామని చెప్పారు. అప్పుడేమన్నా చెప్పింది మీరు నరేంద్ర మోడీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు రాష్ట్రంలో ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, మీరు చెప్పిన వాగ్దానాలు నమ్మి మీకు ఓటేశారు. చేసినప్పుడు మీరు ఏమేం చేయాలనేది మీ బాధ్యత. అది ఎట్లా ఎట్లా అమలు చేయించగలుగుతారో మీ బాధ్యత.
ఓకే.
నరేంద్ర మోడీ దగ్గర తీసుకపోండి, కిషన్ రెడ్డి నాయకత్వం.
అంటే ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ ప్రకాష్ రెడ్డి గారు మీరు ఏ అంశమైనా బాగా రీసెర్చ్ చేస్తారు కదా, మీరు స్ట్రైట్గా ఒకటి చెప్పండి.
తీసుకుపోండి, సంజయ్ గారి నాయకత్వంలో అవసరం మీరు. ఎస్
మొన్న సుప్రీంకోర్టు హైకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్లది అమలుకి యోగ్యం ఉంటుందా లేదంటే కష్టమేనా?
సార్, మొత్తం దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి సార్. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో కొన్ని ఈశాన్య రాష్ట్రాలలో ఎస్టీలకు సంబంధించిన అంశం పక్కన పెట్టేస్తే దేశంలో ఏ ఏ రాష్ట్రంలో మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, లేకపోతే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఏ రాష్ట్రమో తీసుకోండి, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అమల్లో ఉన్నటువంటి విధానాన్నే ఒకవేళ మనం చట్ట ప్రకారం ఉంటే సుప్రీంకోర్టు దాన్ని ఎండార్స్ చేస్తుంది.
Okay
అది లేకపోతే సుప్రీంకోర్టు ఎండార్స్ చేయనే చేయదు. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే సుప్రీంకోర్టు ముందు వచ్చేటప్పుడు భారత రాజ్యాంగం అనేటువంటిదే సుప్రీంకోర్టు చాలా ప్రాముఖ్యమైనది సార్. భారత రాజ్యాంగం ప్రకారము సుప్రీంకోర్టు తీర్పిస్తున్నప్పుడు గత తీర్పులు కూడా గత తీర్పులు కూడా వేటి ఆధారంగా ఇచ్చినారో ఈరోజు రాజ్యాంగం పుస్తకం పట్టుకునే వాళ్ళకు లేదా ఆ పార్టీ వాళ్ళు వాగ్దానం చేసేటువంటి పార్టీకి అడ్వకేట్ లేరా, లేకపోతే రిటైర్డ్ పెద్ద పెద్ద కాన్స్టిట్యూషన్ అడ్వకేట్స్ లేరా, bureaucrat chiefs లేరా?
okay okay
వాళ్ళు చెప్పేటప్పుడు ఏమని చెప్పారు, ఆ చెప్పే వాగ్దానం సరైందా కాదా విచక్షణతో చూసుకునే అవకాశం, ఆ బాధ్యత వాళ్ళకి లేదా? ఇష్టం వచ్చినట్టు అరవై పర్సెంట్ నేను చేస్తాను పో, మీకు ఇష్టం ఉంటే ఉండండి, కష్టమైతే ఊరుకోండి అని అంటే ఏ ఏ ఏది ఆధారంగా మీరు ప్రజలకు ఆ వాగ్దానం చేశారో ప్రజలు అడుగుతున్నారు.
okay
ఇప్పుడు ఏదైనా ఆధారంగా చేశారు అంటే మోడీ ప్రభుత్వం చేస్తేనే చేస్తామన్నారా, షెడ్యూల్ నైన్లో పెడితేనే చేస్తామన్నారా మీరు?
right right మాట్లాడదాం ఖచ్చితంగా. రైట్ రైట్ అడుగుతా కైలాష్ యాదవ్ గారిని.
కాబట్టి మీరు వాగ్దానం చేసి వాగ్దానం భంగం చేస్తున్నారు కాబట్టి, మీరు వాగ్దానం అమలు చేయలేకపోతున్నారు కాబట్టి నిరసనగా జరుగుతున్నటువంటి బంద్కు మేము మద్దతు ఇస్తున్నామండి.
Okay right right
అది వాస్తవమైన విషయం.
right ఇక్కడ రాకేష్ గారు రాకేష్ గారు ఇప్పుడు అంటే సరిగ్గా కోర్టులో వాదన వినిపించలేదని మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఒక కామెంట్ చేశారు.
అది
అంటే ఈసారి వాదనలు వినిపించినప్పుడు మీరు మీరు కూడా ఇంప్లీట్ అవుతారు, మీరు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు అంటున్నారు, భారతీయ జనతా పార్టీ మద్దతు అంటుంది, మీరు లోక్సభలో రాజ్యసభలో కూడా మద్దతు ఇస్తామని ప్రకటించారు కదా.
సార్ నేనేమంటున్నా అంటే ఎప్పుడైతే తెలంగాణ అంటే రాకపోతే మేము రాజీనామాలు చేసినప్పుడు మా మీద పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి మీరు పోరాటం చేస్తారా, మీ బాధ్యత ఏంది అన్నప్పుడు మేము ఒక బీసీల గురించి రెస్పాన్సిబుల్గా ఆ పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టో కూడా మేము మద్దతు తెలిపాం. కానీ ఇప్పుడు రేపు పొద్దుగల తులం బంగారం ఇవ్వలేకపోతున్నాం మీరు ఇవ్వండి, లేకపోతే రెండు వేల ఐదు వందల మహిళలకు ఇవ్వలేకపోతున్నాం మీరు ఇవ్వండి, అదేవిధంగా మేము ఏదైతే వాగ్దానం రైతులకు అందరికి పదిహేను వేలు ఇస్తున్నాం ఇవ్వలేకపోయినా మీరు ఇవ్వండి అంటే అవన్నీ మేము
అంటే
బీ
అంటే ఆటికి మీ
ఇవ్వాలంటే మరి
బీసీలకు
మద్దతు
కాంగ్రెస్ పార్టీ
ఇరవై బీసీలకు
కాదు కదా, ఆటికి మీ ఆటికి
కాదు సార్, నేను నేనేమంటున్నా
బడ్జెట్లో ఇరవై వేల కోట్లు.
మీ మద్దతు లేదు కదా, ఇది కేవలం ఇది రిజర్వేషన్ల అంశం కదా.
లేదు కాదు సార్, నేనేమంటున్నా అది కాదు, ఇది ఒకటే కాదు సార్, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ వాళ్ళు కంప్లీట్ చేయాలి కాబట్టి మీరు చేయండి అనేది మీరు ప్రశ్న చేయట్లే సార్.
కాదు, మీరు చేయండి అనలేదు, మీరు చేయండి అనలేదు అంటే కోర్టులో సరిగ్గా వాదనలు వినిపించలేదు అన్నారు కదా, కోర్టులో మీరేమైనా ఇంప్లీట్ అవుతారా, is there any chance అని.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లేదు సార్, వన్ మినిట్ సార్. అవును సార్, నేను నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ మేము పెట్టుకోలేము, అడ్వకేట్ని మేము మాట్లాడుకోలేము, మాతో కాదు అని చెప్పి చెప్పమని చెప్పండి, మేము మాట్లాడదాం ఒకటి.
ఓకే, ఎందుకంటే మీరు లోక్సభలో రాజ్యసభలో మద్దతు ఇస్తామన్నారు కాబట్టి.
రైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సార్ నేను ఏమంటున్నా అంటే సార్ ఈరోజు కొత్తగా బీసీ కమిషన్ గురించి మోసం కాంగ్రెస్ పార్టీ మోసం చేయట్లేదు సార్. కాకా కేల్కర్ కమిటీ ఈ రోజు కాదు సార్, పంతొమ్మిది వందల యాభై ఒకటి లేచి యాభై రెండులో కాకా కేల్కర్ కమిటీ నియమించారు సార్. దాన్ని ఒక్కటి కూడా దాన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో ప్రవేశపెట్టినారు సార్.
Okay okay
దాన్ని ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా మండల్ కమిషన్ మనకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చి పంతొమ్మిది వందల ఎనభైలో రిపోర్ట్ ఇచ్చింది సార్. దాంట్లో కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఏ రోజు కూడా అమలు చేయలేదు సార్. దాని తర్వాత విపి సింగ్ గారు ఎప్పుడైతే దాన్ని అమలు చేసారో ఆ రోజు ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి వీళ్ళ ఎల్పీ లీడర్ అంటే ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఆ యాంటీ బీసీగా మాట్లాడడం జరిగింది సార్. అది ఆన్ రికార్డ్స్ ఉన్నది సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రోజు మీరు ఏదైతే అంటున్నారో బీసీ రిజర్వేషన్ గురించి అని చెప్పేసి, సరే మీరు అన్నారు ఏది మేము అంటున్నామని, ఓకే సార్, నేను ఒక సూటి ప్రశ్న మీ ద్వారా, లేలే వన్ మినిట్ సార్, మీ లేలే మీ ద్వారా సూటి ప్రశ్న.
okay okay అడగండి అడగండి అడగండి.
ఈరోజు ఒకవేళ రెండు వేల పదమూడులో ఏదైతే రెండు వేల పదమూడులో హైకోర్టుకు సబ్మిట్ చేసినటువంటి అఫిడవిట్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో రాబోయే ఎలక్షన్ల నుంచే మేము రిజర్వేషన్లు విత్ ఇన్ the లిమిట్లో చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది sir. Number one. Number two, ఒకవేళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అన్యాయం జరిగి ఉండదంటే మరి పక్కనున్న మా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అయితే మీరు అన్న రిజర్వేషన్ అమలు కావాలి కదా, మీరు ఏదైతే అంటున్నారో రిజర్వేషన్ అదే అమలు కావాలి కదా, అక్కడ ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఏదో ఒకటి అమలు కావాలి కదా.
Okay
మీరు అంతా రిజర్వేషన్ పెంచినప్పుడు మరి మహా పక్కన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు అవుతలేదు?
okay
రెండు రాష్ట్రాలకు మోసం చేసిన party Congress party. And next వచ్చేసి నేను ఏమంటున్నా అంటే ఈ రోజు కూడా మోసం చేయడానికి దగా చేయడానికి మళ్ళొకసారి ఆ వాదాన్ని వాడుకుంటూ ఎలక్షన్ అని పోస్ట్ పోన్ చేస్తుంది సార్.
okay right right రైట్ కైలాష్ గారు కైలాష్ గారు బంద్కైతే మద్దతు ఇస్తున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి సరిగ్గా లేదు, కోర్టులో వాదించడం సరిగ్గా లేదు, సరైన స్ట్రాటజీ లేకుండా వెళ్తున్నారు అన్నది మీ పైన ఆరోపణ.
చూడండి, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోతే శాసనసభ నుంచి అప్ టు కోర్టు వరకు కూడా నిరంతరం నిరంతరం ముఖ్యమంత్రి గారిని మానిటరింగ్ చేసుకుంటూ ఏ ప్రజలకైతే మనం వాగ్దానం చేసినామో దాన్ని నిలబెట్టుకోవడం కోసం అప్ టు సుప్రీంకోర్టు కొరకు అన్ని ప్రయత్నాలు చేసినాం. రెండో విషయం, ఇవాళ పార్లమెంట్లో చేయాల్సినటువంటి చట్టాన్ని రాష్ట్రం వరకు ఇవాళ మాకు వదిలేసి ఉంటే మేము డెఫినెట్గా చేసేవాళ్ళం. కానీ అయినప్పటికీ కూడా ఏ ఒక్క అవకాశం ఉన్నా డెఫినెట్ గా ఈ ప్రజలకు చేయాలని మనం ప్రయత్నం చేశాం. దళితులు సీఎం చేస్తా, మూడు ఎకరాలు ఇస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, ఏ వినమయాను ఎన్ని ఈ ప్రపంచాన్ని మోసం చేసి
అంటే రాజ్యాంగంలో ఏది ఉందో ఏది లేదో తెలియకుండా హామీ ఇచ్చారు, ఎలక్షన్ హామీ. నిన్న బీసీ మంత్రి ఇంటి మీద దాడి చేపించారు. మీ
Okay
లక్షల అబద్ధాలతో ఈ తెలంగాణ
హోంమంత్రి, మీ ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి
okay
సమాజం గొంతు కోసినటువంటి మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక బీసీ మహిళా మంత్రి ఇంటి మీదకి పోలీసులను పంపించిండు. ఇంకా మీరు బీసీల గురించి మాట్లాడుతున్నా?
okay
నిన్న ఎందుకు
బీఆర్ఎస్ పార్టీ ఒక మోసాల
okay
పంపించారండి పోలీసులను
పార్టీ.
okay
BC మహిళా మంత్రి ఇంటి మీదకి?
శాసనసభలో తీర్మానం చేసి
right
ఏది మీ పాలు పంచుకున్న పంచాయతీ గురించా?
రిజర్వేషన్లు మేము తగ్గిస్తే
right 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 ఇక్కడ
ఈ రోజు బీసీల గురించి మాట్లాడుతున్నారు మీరు.
సుప్రీంకోర్టు సర్కారు ఉంటామని చెప్పింది మీరు, మేం
ఇంకా
right right right
కాదు ఆ రోజు. రెండో విషయం,
ఎవరు నిన్న
right
Bharatiya జనతా పార్టీ ఈడబ్ల్యూఎస్ అనేటువంటి రిజర్వేషన్ తీసుకొచ్చింది.
BC మహిళ ఇంటి మీదకి ఎందుకు పంపించారు పోలీసు వాళ్ళను? హోంమంత్రి ఎవరు ఈ రాష్ట్రానికి?
right right right
ఏమండి, ఈ దేశంలో ఏ ఏ ఏ
హోంమంత్రి రేవంత్ రెడ్డే కదా.
right right okay
రకంగా ఆధారంగా, ఏ ఏ కౌంటబిలిటీ ఆధారంగా, ఏ లెక్కల ఆధారంగా తీసుకొచ్చారు తీసుకొచ్చారు రైట్.
okay
కానీ ఇవాళ లెక్కలు చేసినటువంటి మమ్మల్ని మీరు ప్రశ్నిస్తున్నప్పుడు
లెక్కలే మీరు
okay
మీరు రెండోది, ఈ దేశ ప్రజలు
పంచుకుందే కదా, అటు లెక్క ఇటు లెక్క చేసుకుంటూ
Right right
అడిగిన తలాక్ తలాక్ ఒక్క నిమిషం, మీరు పెట్టుకున్న అజెండాగా దేశ ప్రజల నుంచి అభిప్రాయం సేకరణ చేసిరా?
మంత్రుల ఇంటి మీదకి పంపిస్తారు.
okay
three seventy రద్దు చేసిరు, దేశ ప్రజల నుంచి అడిగినరా?
okay
మీరు చేసిన చట్టం మీ అవసరాల కొరకు,
వాళ్ళు అధికారంలో
right right
రాజకీయ అవసరం
చేశారు, నువ్వు అధికారంలో చేయి.
right
BJP చేస్తుంది. ఇవాళ గవర్నర్ వ్యవస్థను ఉపయోగించి అనేక రాష్ట్రాలలో ప్రభుత్వాలు గులగొడతనం చేస్తుంది. అది తమిళనాడు విషయం కావచ్చు, కర్ణాటక విషయంలో, Madhya Pradesh విషయంలో, అన్ని
okay
సబ్జెక్ట్
రాష్ట్రాలలో అధికార దుర్వినియోగం చేసి రాజకీయాలు.
sir sir అంటే ఇప్పుడు గవర్నర్ రాష్ట్రపతి అంశాలు ప్రస్తావించారు. నేను నేను అంటున్నాను కోర్టు పరిధి అంశాలు, కోర్టు చేసిన వ్యాఖ్యలు కూడా ఇంపార్టెంటే కదా.
ఇవాళ మేము మేము సార్ ఒకటి
ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు మీరు మద్దతు ఇస్తున్నారు.
నేను నేనేమంటున్నా సార్ సతీష్
ఇటు బీఆర్ఎస్ మీ ఇటు బీఆర్ఎస్ ఎంపీలు అటు రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ అవసరమైతే మద్దతు ఇస్తామంటున్నారు.
ఎస్ సార్.
ఆర్ కృష్ణయ్య మీ పార్టీ ఎంపీగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున on behalf of Bharatiya Janata Party R Krishnaiah private బిల్లును ప్రవేశపెట్టే ఛాన్స్ ఏమైనా ఉందా? మీ ప్రయత్నం ఏం చేయబోతున్నారు? మీ కేంద్ర పెద్దలకి చెప్తారు ఈ అంశాన్ని?
అంటే ప్రైవేట్ నేను నేను ఒకటి నేను ఒక ప్రశ్న అంటే ప్రైవేటు బిల్లు దేనికి అనేది మొదటి ప్రశ్న సార్. ఎందుకంటే ప్రైవేటు బిల్ అనేది భారత రాజ్యాంగానికి లోబడే ప్రైవేట్ బిల్లు ఉండాలి. ఇప్పుడు జడ్జిమెంట్ ఎక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటి గీత ఏదైతే ఉందో అది ప్రైవేట్ బిల్ వేసినా ఏది వేసినా పార్లమెంట్లో చట్టాలు చేసినా, ఎందుకంటే పార్లమెంట్ చట్టం చేస్తే ఇది అయిపోయింది సుప్రీం అనేటువంటిది సుప్రీంకోర్టులో లేదు సార్.
E W S
ఇప్పుడు నేను నేను మీకు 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 ఒకటి విషయం చెప్తాను.
మరి ఈడబ్ల్యూఎస్ విషయంలో ఎందుకన్నా
భా భారత ప్రభుత్వము న్యాయ కమిషన్ ఎలక్షన్ ప్లే ప్లే నేను చెప్తాను, అది కూడా చెప్తాను, నేను చెప్తాను తప్పకుండా మీకు దాన్ని స్పందిస్తాను దాని మీద.
చెప్పండి.
Please please time up.
భారత న్యాయ భారత పార్లమెంటు పదహారు రాష్ట్రాలు లా కమిషన్ ఏర్పాటు చేసి జడ్జిల నియామకాన్ని లా కమిషన్ ద్వారా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా చేయాలని భారత పార్లమెంట్ చట్టం చేసింది సార్. లోక్సభ రాజ్యసభ పదహారు రాష్ట్రాలు చట్టం చేసినాయి, దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది.
Okay
కొట్టేయడానికి కారణం ఏంటంటే వాళ్ళకు ఉండేటువంటి కాన్స్టిట్యూషనల్ బైండింగ్స్ వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా భారత పార్లమెంటు చట్టం చేసిన ఈవెన్ షెడ్యూల్ నైన్కి సంబంధించినటువంటి అంశంలో కూడా supreme court I R Kohli case, Tamil Nadu versus I R Kohli కేసులో రెండు వేల ఏడులో జడ్జిమెంట్ ఇచ్చింది సార్. ఏమని అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు తర్వాత ఏ చట్టాలను అయితే షెడ్యూల్ నైన్లో ఇంక్లూడ్ చేశారో ఆ చట్టాలన్నీ కూడా న్యాయ పరీక్షలో ఉన్నాయి, మేము వాటన్నిటి కూడా స్క్రూటినీ చేస్తామని చెప్పారు.
okay
కాబట్టి అదొక అంశం అది. అయితే రెండో ప్రధానమైన అంశం ఏంటంటే ఒక మొత్తం రెండు వందల ఎనభై నాలుగు చట్టాలు ఈరోజు షెడ్యూల్ నైన్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చట్టం చేయడం అంటే పార్లమెంట్లో ఏంటంటే షెడ్యూల్ నైన్ గురించి ఇంకా వేరే ఏం లేదు అక్కడ.
okay right
ఆ షెడ్యూల్ నైన్లో నేననేది ఏంటంటే ఒక తమిళనాడు రిజర్వేషన్స్ తప్పిస్తే ఇంకేవి కూడా షెడ్యూల్ నైన్లో లేవు, ఏ రాష్ట్ర రిజర్వేషన్స్ లేవు.
okay
కానీ తమిళనాడు షెడ్యూల్ నైన్ది కూడా కోర్టు రివ్యూలోనే ఉంది.
వాస్తవం.
కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసినా ఏం చేసినా ఏం జరుగుతుందని మీకు తెలుసు.
రైట్
ఇవన్నీ తెలిసి మీరు వాగ్దానం చేసినప్పుడు నిలుపుకోవాల్సిన బాధ్యత మీదే. కోర్టులకు అతీతంగా కోర్టులను దాటి ఏ విధంగా నిలుపుకుంటామనేది న్యాయ పరీక్ష ముందు నిలబడతారు.
రైట్
ఇప్పుడు మహారాష్ట్రలో మా కిషన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మహారాష్ట్రలో మొన్న మేము మొన్ననే కదా సార్, పది రోజులు కూడా కాలే కదా కోర్టు కేసు కొట్టేసింది. ఏడు రాష్ట్ర ఏడు జిల్లాలలో మళ్ళీ ఎన్నికలు పెట్టాలని కోర్టు అది సుప్రీంకోర్టు ఆదేశించింది కదా సార్.
అవును అవును.
మొన్న మహారాష్ట్రలో మా ప్రభుత్వం ఉంది కదా, రిజర్వేషన్స్ ఎక్సీడ్ అయినాయని చెప్పి కోర్టు చట్టం చేసింది కదా. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలక్షన్ జరిగితేనే కోర్టు చట్టం చేసి కొట్టేసింది కదా.
కాబట్టి ఇవన్నీ కూడా న్యాయ పరీక్ష నిలబడగలిగే విధంగా మీరు చట్టాన్ని రూపొందించండి.
Right
రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేస్తే మూడు మూడు నెలల లోపల వాళ్ళు
అవును సార్ ప్రకాష్ రెడ్డి గారు, ఆ
right
ఒప్పుకోకపోతే, గవర్నర్ ఒప్పుకోకపోయినా రాష్ట్రపతి ఒప్పుకోకపోయినా ఆటోమేటిక్గా చట్టం అవుతుంది.
చట్టం ఏదో బలహీన వర్గాలకు న్యాయం చేయాల్సినటువంటి ప్లేస్ లో, జస్టిస్ ప్లేస్ లో ఈ దేశ ప్రధానమంత్రి చాయ్ వాలా అని చెప్పుకున్న మీరు మాకు న్యాయం చేయాలి.
అయితే ఫైనల్గా final please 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 ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ నేను
right
అలాంటి ప్లేస్ లో ఉండి మమ్మల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందండి?
ప్లీజ్
right
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది
కొంచెం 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 ఆగండి, కొంచెం ఆగండి సార్.
లేనప్పుడు హామీ ఎందుకు ఇచ్చారు? మీతో శాతకానప్పుడు హామీలు ఎందుకు
రాకేష్ గారు ఒక ప్రశ్న అడిగారు సార్.
ఏమండి?
ఇచ్చారు?
కాదు కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు
రా
అరే దళితులు సీఎం
ఇది రాష్ట్రానికి
రాకేష్ గారు
చేస్తా అని చెప్పి హామీ నువ్వు నిలబెట్టుకోలే, నీ చేతులు
సంబంధించిన అంశం కాదు కదా, చేస్తే దేశవ్యాప్తంగా
సార్
ఉంది మనం
అమలయ్యేటట్టుగా చట్టం వస్తుంది.
అది కాదు సతీష్ గారు, మరి హామీ ఎందుకు ఇచ్చారు?
మాట్లాడుతావు. అరే
ఎలక్షన్ మేనిఫెస్టోలు ఎందుకు పెట్టావు?
Right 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 right
ఎవరిని మోసం చేద్దామని పెట్టావు?
చూడండి, మేము బలహీన వర్గాల యొక్క
నేను
right
ఆత్మగౌరవాన్ని కాపాడడానికి చివరి ప్రయత్నం చేస్తున్నామండి.
నేను ఇప్పుడు రాకేష్ గారు
మీ లెక్క మోసం చేసి
right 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 right
మోసం చేసిందే నువ్వు.
ప్రజలని, బలహీన వర్గాలని
రెండు వేల
right
చివరి
పదమూడులో reservation
right thank you thank you Rakesh
మీరు
ప్రకటించిందే
గారు.
ఒక ప్రజాస్వామ్య
చివరి ప్రయత్నం కాదు, మీరు
కాంగ్రెస్ పార్టీ.
వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే
మోసం చేయడం కోసం చివరి ఎత్తుగడ.
రైట్, కాదు కాదు, మోసం చేయడం కోసమే చివరి ఎత్తుగడ అంటున్నారు, సాధ్యం కాదంటున్నారు.
రిజర్వేషన్ రక్షిస్తుంది ఈ దేశంలో ఒకట. మీ లెక్క మోసం చేయం.
మళ్ళీ పార్టీలేమో రిజర్వేషన్లు బంద్కి అయితే పిలుపునిస్తున్నాయి.
ఈ శతాబ్దపు ఈ శతాబ్దపు మొదటి
సార్, నేను ఏమంటున్నానంటే
Right
joke అది, ఈ శతాబ్దపు మొదటి జోక్ అది.
ఇది వాళ్ళ మేనిఫెస్టోను మీరు అందరూ అమలు చేయాలని చెప్పేసి మేము
right okay
ఈ శత
దాన్ని మద్దతు తెలిపినాం సార్.
right right
ఇంకేం చేయమంటారు? బంద్ కూడా మద్దతు తెలుపుతున్నాం. అరే నువ్వు తీసుకురా అని చేతగానని నువ్వు ఎందుకు కూర్చున్నావు మరి ముఖ్యమంత్రి అని?
right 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 thank you thank you Lokesh గారు, కైలాష్ నేత గారు, thank you Prakash Reddy గారు, thank you Rakesh గారు. రేపైతే బీసీ బంద్ అయితే కొంత ఉధృతంగా జరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఎంఆర్పీఎస్ కానీ మిగతా వాళ్ళ అన్ని సంఘాలు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్న ఈ బంద్కు పార్టీలు కూడా మద్దతు తెలుపుతున్న నేపథ్యంలో కొంత దీపావళి మార్కెట్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. రేపు ఈ ఉధృతంగా జరగబోతున్న బంద్ నేపథ్యంలో మొత్తం అన్ని వాణిజ్య సముదాయాలు మూసేయాలి, అలాగే వాణిజ్య వ్యవహారాలు కార్యకలాపాలు జరిగే అన్ని మూసివేయాలని కోరుతున్నారు. ఒకవేళ దాని ఇంపాక్ట్ దీపావళి మార్కెట్పై పడుతుందని కొంత వ్యాపారస్తులు భయపడుతున్నారు. చూద్దాం దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, నిజంగా బంద్తో ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా, కోర్టులో తేలాల్సిన అంశంపై ఈ బంద్ ఎఫెక్ట్ ఎంత, వీటన్నిటికి సమాధానం భవిష్యత్తులో దొరకబోతోంది. ఇది ఇవాల్టి ప్రైమ్ టైం డిబేట్.